తమిళనాడు డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్. తమిళనాడు కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిగింది. డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ను నియమించారు. మంత్రిగా తిరిగి సెంథిల్ బాలాజీ ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి mk stalin బృందంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆదివారం రాజ్భవన్లో తమిళనాడు ప్రభుత్వంలోని నలుగురు ద్రావిడ మున్నేట్ర కజగం నేతలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఉద్యోగాల కోసం నగదు కుంభకోణంతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి ఇటీవల బెయిల్ పొందిన సెంథిల్ బాలాజీ తిరిగి మంత్రిగా చేరి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలు గోవి చెజియన్, ఎస్ఎస్ నాసర్, కేఎస్ మస్తాన్లు చెన్నైలోని రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త మంత్రులతో గవర్నర్ ఆర్ఎన్ రవి ప్రమాణ స్వీకారం చేయించారు. తమిళనాడు డిప్యూటీ సీఎంగా mk stalin కుమారుడు ఉదయనిధి నియమితులయ్యారు. ఆయన తన తాత dmk సీనియర్ దివంగత నేత ఎం కరుణానిధి, తండ్రి mk stalin తరువాత తమిళనాడు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన అతని కుటుంబంలో మూడవ తరం నాయకుడు. dmk పితామహుడు అనేక పర్యాయాలు తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అతని కుమారుడు mk stalin 2021లో ముఖ్యమంత్రి అయ్యారు. 2026 అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని అధికార dmk శ్రేణులు ఉదయనిధి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించాలని కోరుతున్నాయి. పార్టీ రాష్ట్రంలో విజయం సాధించి అధికారాన్ని నిలుపుకోవాలని తపనతో ఉంది. 46 ఏళ్ల యువ నాయకుడైన ఉదయనిధి స్టాలిన్ తన తండ్రి స్టాలిన్, అన్నా dmk నాయకుడు ఓ పన్నీర్ సెల్వం తరువాత రాష్ట్రానికి మూడవ ఉప ముఖ్యమంత్రి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నందున నేటి కార్యక్రమాల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు. రాజ్భవన్ శనివారం విడుదల చేసిన పత్రికా ప్రకటన ప్రకారం ప్రస్తుతం క్రీడలు మరియు యువజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న ఉదయనిధికి ప్రణాళిక మరియు అభివృద్ధి శాఖల అదనపు శాఖలను కూడా కేటాయించారు. మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవి పొందారు. మనీ లాండరింగ్ కేసులో 15 నెలలు జైలు జీవితం గడిపిన dmk నేత సెంథిల్ బాలాజీ తిరిగి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.